ఇన్స్టెంట్ తాటి ముంజల పాయసం ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: తాటి నుంజలు, కొబ్బరి పాలు, నానబెట్టిన జీడిపప్పు, సబ్జా గింజలు, నానబెట్టిన పుచ్చగింజ పప్పు, తేనె. ముందుగా మిక్సీ జార్ తీసుకొని నానబెట్టినటువంటి బాదం పప్పు, పుచ్చగింజల పప్పు, కొద్దిగా కొబ్బరి పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొబ్బరి పాలు ఒక అర లీటర్ వేసుకున్నామండి. అర లీటరు యాడ్ చేసుకోవాలి. తర్వాత తాటి నుంజలు ఉన్నాయి కదా, తాటి నుంజలన్నీ పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తొక్కు తీసి తాటి నుంజలన్నీ ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం. తర్వాత మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, కొబ్బరి పాలు మనకు తీపి తగినటువంటి తేనె యాడ్ చేసుకోవాలి. మనం షుగరు బెల్లం ఎక్కడ యూజ్ చేయట్లేదండి. కొబ్బరి పాలు తేనె ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది. పొయ్యితో పని లేకుండా ఇన్స్టెంట్గా చేసుకునేటటువంటి హెల్దీ పాయసం. తర్వాత తాటి ముక్కలు కొబ్బరి పాలల్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం నానబెట్టినటువంటి సబ్జా గింజలు వేసుకోవాలి. సమ్మర్ సీజన్ కదా, ఇది హీట్కి చాలా బాగా పనిచేస్తుంది. సబ్జా గింజలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి. ఓ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ తాటి ముంజల పాయసం రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.